జై శ్రీమన్నారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో గురుడు గోచారిత్య వృషభం నుంచి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు తులారాశి జాతకులకు ఏ విధంగా ఉంటుందంటే గురువు గురుడు మారడం ద్వారా వాళ్ళు పొందే లాభ నష్టాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వారి గురుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు భాగ్యస్థానంలో సంచరించే గురుడు శుభ ఫలి అత్యంత శుభ ఫలితాలను కలిగేస్తాడు అవేంటి వివిధ రకాలైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు తద్వారా పుణ్యఫలం అనేది పెరుగుతుంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి దూర ప్రయాణాలు చేస్తారు విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది చేసే ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సోదరులతో గతంలో జరిగిన తగాదాలు అన్నీ తొలగిపోతాయి భయాలు కూడా తొలగిపోతాయి దగ్గరి ప్రయాణాలు కూడా చేస్తారు బంధువుల ఇరుగు పురుగుల వారి యొక్క సహాయ సహకారం లభిస్తాయి వాహన సౌక్యం కూడా లభిస్తుంది సంతానమూలకంగా ఉన్న ఇబ్బందులు కూడా తగ్గిపోతాయి మూలక ధనం అనేది లభిస్తుంది శుభవార్త శుభవార్తలు వింటారు ధనార్జన కోసం చేసే ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి జై శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞానం హైగ్రీవ ఉపాస్మే గురుకాంచ ఋషీణిభం వందనీయం తిలోకేశం తమ్నమామి బృహస్పతి అందరికీ నమస్కారం మనం ఇప్పుడు వీడియోలో గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఎప్పుడంటే మే పదిహేనో తారీఖు ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరం అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం గురుడు యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్నా శని నక్షత్రాల్లో ఉన్నా చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి గురువు యొక్క గోచారం గురు యొక్క శుభ్రదృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం మనం ఇప్పుడు ఈ వీడియోలో గురు సంచారం వల్ల అంటే మిథున్ రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి సంతాన సోక్షం వటనే జ్ఞానం మతిస్తంత్ర భూప వినోద విదోంగ వీర్యం తురంగ వినోదవేదావివీర్యం స్వగురు స్వకర్మ సింహాసనం వృద్ధ విప్ర గోరదవృద్ధవిప్రామీకరాభూషణ సత్యమేదో మీమాంస యశ యశసు భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురు కారకత్వాల గురించి చెప్పడం జరిగింది వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం వకృత్వము శరీర పుష్టి ధనము పుత్రులు జ్ఞానము బుద్ధి తంత్ర విచారం సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం వినోద ప్రీతి వేదార్థ జ్ఞానము శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనము గోవులు రథాలు వృద్ధత్వం బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సాత్వికమైన గు గుణము మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము తీర్థయాత్రలు ఇవి గురువు యొక్క కారకత్వాలు జ్యోతిషం బుధు ద్వారా రావచ్చు గురువు ద్వారా రావచ్చు శుక్రుడి ద్వారా కూడా రావచ్చు అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్ధనకు గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్ర కారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది వాహన సౌక్యము పల్లకి ఏనుగు గుర్రము యజ్ఞాది క్రతువులు ఆచార పాలన ద్వితీయ వివాహము ప్రబంధ శాస్త్రము జ్యేష్ఠ సోదరులు పశుసంపద శుభకార్యాలు కర్మలు అంటే శాంతులు చేయడం యోగాభ్యాసము గురుత్వము బోధన అంటే టీచింగ్ మంత్రోపదేశము ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు వేద పండితులు జ్ఞాపక శక్తి నూతన ఆవిష్కరణ సద్గతి మోక్షము శక్తి మంచు తీపి ఈశానము తేనె కళ్ళు సంస్కృత భాష గర్వము ఆడంబరం లేని వేషం అంటే సింపుల్సిటీగా ఉండడం స్థూలకాయం అంటే లావుగా ఉండడం పచ్చని కనులు దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి గజ సంపద వేదాంతము ప్రవితామోహుడు అంటే ముత్తాత భవనాలు గోమేదికం ఇతనికి చెప్పబడ్డాయి మరియు కనక పుష్యరాగం పితామహుడు అంటే తండ్రి తండ్రి దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురు దోషాలను తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది దత్తాత్రేయ పూజ మంత్రస్మరణ గురుదోషాలను అరిస్తుందని ప్రస్తుత సాంప్రదాయం